హాయ్ అండి. నాది Sairam Telugu talk five channel అండి. ఈరోజు వచ్చేసి ఒక కోటీశ్వరురాలు డబ్బు మీద విరక్తితో ఏం చేసిందో చూద్దామండి. డబ్బు లేక అష్టకష్టాలు పడేవారు మన చుట్టూ చాలామంది ఉన్నారు. కానీ ఐశ్వర్యంలో పుట్టి ఐశ్వర్యంలో పెరిగిన ఓ అమ్మాయికి మాత్రం ఆ డబ్బు మీదే విరక్తి కలిగింది. సంతోషంగా పెళ్లి చేసుకొని భర్తతో జీవితం సాగించాల్సిన యువతి జీవితంలో ఎవ్వరు తీసుకోలేని ఓ నిర్ణయం అయితే తీసుకుంది. ఏకంగా sanyasam పుచ్చుకుంది. డబ్బు ఉంటే ఎలాంటి కష్టాలు ఉండవని చాలామంది అనుకుంటారు. చాలామంది కోటీశ్వరాలు చూసి తాము కూడా కోటీశ్వరుల ఇంట్లో పుట్టి ఉంటే బాగుండేదని, కావాలనుకున్న లగ్జరీ లైఫ్ని లీడ్ చేసేవాళ్ళమని అనుకుంటారు. ఇలా చాలామంది కోరుకునే అద్భుతమైన జీవితం ఓ యువతికి దక్కింది. పుట్టుకతోనే కోటీశ్వరాలు, చిట్టుకేస్తే కోరుకున్నవన్నీ కళ్ళ ముందు వాళ్తాయి. యుక్త వయసుకి చేరుకున్న ఆమెకి ఘనంగా వివాహం చేయాలని పేరెంట్స్ కలలు కన్నారు. కానీ ఆమె మాత్రం కన్నవారికి షాక్ ఇచ్చింది. వైవాహిక జీవితం, డబ్బు ఏమి తనకు వద్దు అని sanyasam పుచ్చుకుంటాను అంటూ బాంబ్ పేల్చింది. మరి ఆమె ఎవరు, ఆమె కథేంటో తెలుసుకుందామా? కర్ణాటకలోని కళ్యాణ్లోని యాదిర్ నగరంలోని జైన్ బ్లాక్కి చెందిన కోటీశ్వరుడు నరేంద్ర గాంధీ. మూడు నాలుగు తరాలుగా వ్యాపారంలో ఉన్న నరేంద్ర గాంధీ కోట్లలో ఆస్తులను కూడబెట్టాడు. ఆయనకు భార్య సంగీత గాంధీ, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. ఆయన పెద్ద కుమార్తె నిఖితా గాంధీని చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. ఆమె కోరింది ఏది కాదనకుండా తీసుకొచ్చేవాడు. ఆమె ప్రస్తుత వయసు ఇరవై ఆరు ఏళ్ళు కాగా ఎప్పటినుంచో వివాహం చేయాలని వారు ప్రయత్నించినా ఆమె అంగీకరించలేదు. ఇంట్లో పెద్దలు కుదిర్చినా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటే ఎవరినైనా ప్రేమించిందేమో అని అనుమానపడేవారు. అస్సలు కాదు, డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిన ఆ అమ్మాయికి ఆ డబ్బు మీద, లగ్జరీ life మీద విరక్తి పుట్టింది. ఆమె sanyasam తీసుకోవాలని అనుకుంది. దాదాపు ఏడేళ్లుగా sanyasam పుచ్చుకోవాలని ఆమె ప్రయత్నించి రీసెంట్గా sanyasam పుచ్చుకోవడం గమనార్హం. తర్వాత జైన మతం ప్రకారం సన్యాసి అయిన తర్వాత ప్రతి ఒక్కరూ అత్యంత కష్టతరమైన మార్గాన్ని తీసుకోవాలి. బతికున్నంత కాలం వరకు కనీసం చెప్పులు కూడా ధరించకూడదు. ఎక్కడికి వెళ్ళాలన్నా కాలినడకనే వెళ్ళాలి. ఎలాంటి వాహనం కూడా ఎక్కకూడదు. వారు రెండు రోజుల కంటే ఎక్కువ కాలం ఒకే చోట ఉండడానికి అనుమతించబడరు. వారు కేవలం తెల్లని దుస్తులు మాత్రమే ధరించాలి. ప్రతిరోజు కాలినడకనే ప్రయాణించాలి. తల మీద జుట్టు కూడా ఉండొద్దు. జుట్టు మొత్తం తొలగించి గుండు చేస్తారు. జీవితాంతం గుండుతోనే ఉండాలి. సన్యాసిగా మారే మార్గం చాలా కష్టమైనప్పటికీ నిఖిత ఆ మార్గాన్ని ఎంచుకుంది. కోటీశ్వరుడి కూతురుగా ఇంతకాలం విలాసవంతమైన జీవితం గడిపిన ఆమె దానిని మొత్తం వదులుకుంది. నిఖిత సన్యాసిగా మారినందుకు గుర్తుగా నగరంలో ఒక గొప్ప ఊరేగింపు జరిగింది. ఆమె ఇకపై ఏ వస్తువులను ఉపయోగించదు కాబట్టి ఆమె వేలాది మందికి కొత్త దుస్తులతో సహా వివిధ వస్తువులని దానం చేసింది. ఈ స్టోరీపై మీరేమనుకుంటారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.